అరే నీకేం రా, నీ కాపురం చల్లగా ఉంది.
నీ కాపురం ఏమైంది?
ఏం చెప్పమంటున్నా ఆయన, రోజు కొట్లాటనే, కారాలు మిరియాలు నూరినట్టు ఉంది మరి.
ఏమంత అవసరం ఏమొచ్చింది చెప్పు.
ఇంకా ఆడవాళ్ళు వింటారు అన్నమాట.
సరే, నేను ఒక మాట చెప్తాంటావా?
చెప్పు.
నీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా?
ఉంది.
నీ భార్య తాళిబొట్టు ఉంది కదా?
ఉంది.
నువ్వు ఏం చేస్తావంటే ఆమెతో గొడవ పడకుండా ఒకసారి తాళి అని అడుగు, ఇస్తుంది కదా. అది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాలు పెట్టు, చల్లగా అవుతుంది. చల్లగా అయినా తీసుకుపోయి గొంతులు అయ్యి చల్లగా అయిపోతుంది.
నువ్వేనా తాగేసున్నావా లేదా డ్రగ్స్ వాడుతున్నావా? నీకు బ్రెయిన్ సెల్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యాయా?
అరే బాలు, నువ్వేది బస్ స్టాండ్ మీద ప్రతిసారి ఈ సందులో వస్తున్నావు?
చెప్పనా? ఏం చేస్తున్నాం, ఆ సందు దగ్గరే బస్ స్టాండ్కు అటు పోతే అమ్మాయిలు అంతా వయసు పిల్లలు ఇల్లులో కూర్చొని టీవీ చూస్తుంటారు. ఏ బోరు కొట్టే సందులో పోతే ఇటు ఈ సందులో పోతే అనుకో ఆంటీలు అందంగా తయారయ్యి ఆ కట్టలు కూర్చుంటారు. ఏ చూసుకుంటే టైం పాస్ అవుతుంది సమయం.
నువ్వు ఉండాల్సిన రోయ్.
చీ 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 కామాంధుడు. ఆడది కనబడితే చాలు బుద్ధి పోనిచ్చుకో.